మాట్లాడదాం. సో రామ్మోహన్ రావు గారు, మనం మామూలుగా ఒక నానుడి ఉంది, గాల్లో మేడలు కడతారు గాల్లో మేడలు కడతారు అని అనుకుంటూ ఉంటాం. సో వీళ్ళు నిజంగానే గాల్లో మేడలు కట్టేసి అమ్మేస్తున్నారు కూడా. మేడలు కట్టడమే కాదు, వాటిని అమ్మేయడము, దానికి రెంట్ కూడా ఇచ్చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి మోసాలు మనము అడపదడప వింటూనే ఉన్నాము. ఈ మధ్య కాలంలో అయితే మరీ ఎక్కువైనటువంటి పరిస్థితి ఉంది. సో రెంట్ అని చెప్పేసి ఇప్పుడు మన జిలానీ గారు చెప్పారు, రెంట్కి ఇంట్రెస్ట్కి ఉన్నటువంటి తేడా ఏంటి అనేది చెప్పారు. సో మీ విశ్లేషణ ఏంటి దీనిపైన?
రోజా గారు, మీకు అట్లాగే అడ్వకేట్ రియల్ ఎస్టేట్ నిపుణులు జిలానీ గారికి Raj News ప్రేక్షకులకు నమస్కారం. మొదటగా దాని పేరే రియల్ ఎస్టేట్ కదమ్మా, రియల్ గా కనపడుతుంది మనకు కదా. ఎందుకంటే నేను కూడా అడ్వకేట్ గా ఈ మొత్తం ఒకసారి బేసిక్స్ మాట్లాడుతున్నా. ఓన్లీ రెంట్ ఇది కాకుండా మూడు రకాల ఆస్తులు ఎట్లా ఉంటాయంటే, ఒకటి భూమి, వ్యవసాయ భూమి, లేదంటే నేను అది దాన్ని కూడా వస్తాను, గ్రామీణ ప్రాంతం కూడా చెప్ తెలవాలి కనుక. రెండోది ఎందుకు ప్లాట్లు, ఫ్లాట్స్ కదా, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్, కొన్ని విల్లాస్, లేకపోతే కొన్ని ఫామ్ హౌసెస్, రకరకాల ఫామ్ ల్యాండ్స్, ఇన్ని రకాలుగా రియల్ ఎస్టేట్ విభజించాలి మనం. వీటిల్లో దేని దేని దాని దాందే. ఇప్పుడు రియల్ ఎస్టేట్ లో మన వ్యవసాయ భూమి, అట్లాగే ఫామ్ ల్యాండ్స్ అంటాం కదా, ఈ రెండు వర్గీకరణ వేరే చేయాలి. మనకు నగరాల్లో కానీ పట్టణాల్లో కానీ మనకు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత, అపార్ట్మెంట్ కల్చర్ రాకముందు కూడా ఇప్పుడు కూడా ప్లాట్లు ఉన్నాయి, ప్లాట్లు ఉన్నాయి, రెండు ఉన్నాయి. ప్లాట్ల మనకు రెండు వందల యాభై స్క్వేర్ ఫీట్, మూడు వందల ఒక రోడ్లు అవన్నీ చేస్తారు. చేసిన తర్వాత అందులో ప్లాట్లు అమ్ముతుంటారు. రెండోది ఫ్లాట్లు, ఏదే అపార్ట్మెంట్లో ఫ్లాట్లు. వీటిని జాగ్రత్తగా మనం యాక్ట్ను అనుసరించుకోవాలి. అందుకని రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం చేసింది, రెరా అనే ఒక చట్టం చేసింది, మన రియల్ ఎస్టేట్ రెగ్యులేటింగ్ అథారిటీ అని చెప్పింది. అందులోనే ఇటువంటి మోసాలు అరికట్టడానికి మొట్టమొదటిగా బిల్డర్ కానీ లేకపోతే బిల్డర్ రెరా కింద రిజిస్ట్రేషన్ చేసుకోవాలి వాళ్ళు వాళ్ళ ఫామ్.
యా
అట్లానే అందరినీ ఒకే ఘాట కట్టలేను. మనం ఏమంటున్నా అంటే, నేను ఒక ముప్పై ముప్పై ఐదేళ్లుగా ఈ ప్రోగ్రాంలలో స్త్రీల వీటిలో మన నేను ఇట్లాగే విశ్లేషణ వస్తున్నాను కనుక మొదలు మన మార్కెట్ అంచనా ఏం జరుగుతుంది, అందరినీ ఒకే ఘాట కట్టిన వీళ్ళందరూ దుర్మార్గులు అంటే కరెక్ట్ కాదు. మంచి సంస్థలు ఉన్నాయి, మంచి కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. పేర్లు చెప్తే ఇంకో నా పేరు చెప్పలేదు రామ్మోహన్ రావు గారు అనుకుంటారు కనుక చాలా మంచి మంచి కన్స్ట్రక్షన్స్ కంపెనీస్ ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ మోసం చేయరు, ఎందుకంటే వాడు దీర్ఘకాలికంగా వాళ్ళ ప్రయోజనాలు ఆధారపడి కనుక. ఎక్కువ ఎక్కువ మోసం చేసేవాడు ఈజీ మనీ, తొందరగా డబ్బు సంపాదించుకునే వాళ్ళు మోసం చేస్తుంటారు. కానీ మన తెలివి ఏమైంది, ఇంతకు జిలాని గారు చెప్పినట్టు మనము రియల్ ఎస్టేట్ లో మనం పెట్టుబడి పెట్టేటప్పుడు, లేకపోతే కొందరు రెండు రకాలు ఉంటాయి. ఒకటి మన సొంత ఇంటి కోసం కొనుక్కుంటాం, లేకపోతే సొంత భూమి కోసం మన వినియోగం కోసం కొనుక్కుంటాం. కొందరు అతిగా అంటే ఒకటి వచ్చింది, రెండు వచ్చింది, నాలుగు వచ్చింది, ఏం చేస్తారు, ఈ డబ్బుని ఎక్కడనో పెట్టుబడి పెట్టాలనుకుంటారు. నిజంగా చెప్పాలంటే రియల్ ఎస్టేట్ లో పెట్టుబడి గురించి ఇవాళ నేను చెప్పింది కాదు, అక్కినేని నాగేశ్వరరావు గారి నుంచి మొదలైంది. అక్కినేని నాగేశ్వరరావు గారు సినిమా రంగంలో ఏనాడు చెప్పారు, దాన్ని ఆచరి అనుసరిస్తున్న మురళీమోహన్ గారు కూడా మనకు ఆదర్శం, మధ్యన శోభన్ బాబు గారు కూడా.
కరెక్ట్.
అంటే మనకు ఒక ముఖ్యమైన సెలబ్రిటీస్ కూడా రియల్ ఎస్టేట్ లో ఎట్లా మనం పొందొచ్చు అనే దాన్ని చెప్పారు మనకు, జయలలిత లాంటి వాళ్ళు కూడా. అందుకని ఏమంటా అంటే సామాన్య ప్రజలకు సొంత ఇంటి కళ ఒక పెద్ద కళ కాదు. ఈ కళ నెరవేర్చే క్రమంలో సొంత ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాం. రెండు రకాలు, ఒకటి చెప్పాను ఇండిపెండెంట్ హౌస్, విల్లాసు. విల్లాసు కొంచెం లగ్జరీ, సో ఇండిపెండెంట్ హౌస్, అట్లాగే ఒక ఫ్లాట్ అనుకోండి.
మరి నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ నేను చెప్పేది ఏంటంటే ఈ రెంట్లు లేకపోతే మీరు అన్న ముందు మేము అగ్రిమెంట్ మూడు మూడు సంవత్సరాల లోపు ఇవ్వకపోతే మేము ఇది అని చెప్పి కొందరు బ్రోచర్స్ చేస్తుంటారు. అసలు బ్రోచర్స్ చేస్తున్నప్పుడు మనం స్పష్టంగా మూడు విషయాలు గమనించాలి. దానికి రెరా పర్మిషన్ ఉందా, అంతకుముందు జిహెచ్ఎంసీ కింద కానీ ఏ లోకల్ అథారిటీ వాటి అప్రూవ్డ్ నెంబర్స్ అంటే బోగస్ నెంబర్ వేసి అప్రూవ్డ్ అని పెట్టుకుంటుంటారు. దానిలో మనం ఇవాళ ఎంత ఆధునిక విజ్ఞానం వచ్చింది, ఆధునికంగా సౌకర్యం వచ్చినాయంటే ఆ నెంబర్ కొడితే మనకు రెరా యాక్ట్ కింద నమోదై ఉందా లేదా, లేకపోతే పర్మిషన్స్ వచ్చినాయా లేదా, పర్మిషన్స్ అన్ని వచ్చినాయా లేవో తెలుసుకోవాలి.
రిజిస్టర్ అయింది లేదు తెలిసిపోతుంది.
లేకపోతే మనలాంటి అడ్వకేట్లో మనం సంప్రదించాలి, లేకపోతే లేకుంటే రియల్ ఎస్టేట్ లో అనుభవం ఉన్న వాళ్ళు సంప్రదించాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఫస్ట్ లే పోతుంది. కానీ వీళ్ళు అత్యాశకు ఏం చేస్తారంటే మాకు సంవత్సరం అంటే మొదటి సంవత్సరం కాగానే మాకు రెంట్ వచ్చేస్తుంది, లేకపోతే లోన్ మేము కట్టుకుంటాం కొద్ది రోజులు ఏ బిల్డింగ్ పూర్తి అయ్యేదాకా అని అంటుంటారు. నా సలహా ఏంటంటే నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ మీరు విల్లాస్ కానీ ఏవైనా పూర్తి అనే కొనండి అంటున్నాను. ఏ నష్టం లేదు. ఒక్కోసారి రోజా గారు మొదలు కొన్న వాడే ఎక్కువ డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. ఎందుకంటే వాడు హైప్ క్రియేట్ చేస్తాడు, మొదలు అందరికి బుకింగ్ చేస్తారు, అయిపోయినాయి అంటారు. దానిలో కూడా ఇంకొక మోసం ఏంటంటే తూర్పు సైడ్ అయిపోయి అని, ఉత్తర సైడ్ అయిపోయి అని, అంటే మనకు ద్వారా ఈ వాస్తు పిచ్ ఒకటి ఉంది కదా, వాస్తు పిచ్ అంటే వాస్తు నమ్మకం అనుకుందాం కొద్దిసేపటికి.
కరెక్ట్. Yeah yeah
ఇప్పుడైతే నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ వాస్తుకు సంబంధించి కడుతున్నారు, ఎవరు వాస్తుని మించి కడతలేరు. దానికి కారణం ఏంటంటే అమ్ముడు పోకపోతే అనవసరంగా ఎందుకని చెప్పి వాస్తును చూపించే కడుతున్నారు. కనుక మనం మొదలు చూసేది ఏంటంటే ఫ్లాట్లు కొన్నా, ఫ్లాట్లు ఫ్లా మనం ఏమంటారు అపార్ట్మెంట్లలో మనకు విల్లాస్ కొన్నా ఏం చేసినా మనం ఏం చేయాలంటే మొదలు పూర్తి అయిందా లేదా చూసుకొని కొనాలి. పూర్తి అయ్యే ముందు కొంటే కూడా ఏం కాదు, అంటే ఇంకొక ఆరు నెలల్లో మనకి ఇచ్చేట ఇచ్చేటట్టు అయితే. అట్లాంటి చూసి కొనకపోతే ఏమైందంటే మనం డబ్బులు చెల్లిస్తాం, వాడు మూడేళ్ళు నాలుగేళ్ళు లేట్ చేస్తుంటాడు. దానికి అన్నీ ఉన్నాయి మరి రెరా యాక్ట్ లో ప్రతి దానికి జరిమానా ఉన్నది, ప్రతి దానికి వాళ్లకు ఫైన్ ఉన్నది, ప్రతి దానికి మార్టిగేజ్ ఉన్నది. ఇప్పుడు ప్రభుత్వం మార్టిగేజ్ చేసుకుంటది, కింది ఫ్లోరా పై ఫ్లోరా మార్టిగేజ్ ఎంత ఇందులో మార్టిగేజ్ ఏ ఫ్లోర్ మార్టిగేజ్ లో ఉందో చూడాలి కదా మనం.
yeah yeah
ఇవన్నీ ఒకటి. రెండోది ఏంటంటే మనకు ఏదైతే నేను చెప్పిన ప్లాట్లు ఉన్నాయనుకోండి, ప్లాట్లు ఇంకా ఘోరం. ప్లాట్ల నెంబర్లు వేసి పెట్టేస్తారు. ఒకటికి మూడు సార్లు రిజిస్ట్రేషన్ అయిన ప్లాట్లు కూడా నేను చెప్తాను. కొందరు ప్లాట్లు చేసేసి ఒకే ప్లాట్ను ఇద్దరు ముగ్గురికి అమ్మిన సందర్భాలు కూడా చూస్తున్నాం. కనుక మనం ఏం చేయాలంటే క్రాస్ చెక్ చేసుకోవాలి. ఏది మనకు ఈసీ తీయాలి, ప్లాట్లు అంటే ఈసీ తీయొచ్చు. మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ తీస్తే పదమూడేళ్ళు వెనక ముందు చూసుకుంటే ఇది ఎవరు తీయచ్చు. ఇంకోటి అన్నిటికంటే ల్యాండ్ టైటిల్ చూసుకోవాలి. యాక్చువల్గా మనము మన అపార్ట్మెంట్ ప్లాట్లు అయితే కొంతవరకు ల్యాండ్ టైటిల్ పెద్దగా తేడా ఉండకపోవచ్చు, కానీ ప్లాట్లు కొనేటప్పుడు మాత్రం తప్పనిసరి ల్యాండ్ టైటిల్ చూసుకోవాలి. వాడు అన్ని సౌకర్యాలు ఇస్తారా, ఏ సౌకర్యాలు ఇస్తున్నారు అంటే అందుకు మనకు ప్లాట్లు మన విల్లాస్ కానీ లేకపోతే అపార్ట్మెంట్లలో ప్లాట్లు కొనేటప్పుడు కూడా ఏ మెటీరియల్ వాడిండ్రు, ఏ రకంగా ఉండేది అని వాడు అన్ని వివరాలు మొత్తం ఉంటాయి.
yes
ఆర్సీసీ అయితే ఏం ఎట్లా ఉంటుందని అవన్నీ చూసుకోవాలి మనం. అంటే కొంత నిపుణులు చూసుకుంటే బాగుంటది.
right
ఇక వ్యవసాయ భూమి ఫామ్ ల్యాండ్స్ గురించి ఇంకోసారి చెప్తాను.
right sir.